ఎనకటికి ఒక నక్కు ఉండేనట ముసలి నక్క ముక్కుకుంటా ములుక్కుంటా అటు ఇటు తిరుగుతుండేట ఎవడేమైనా తిండి దొరుకుతుందా ఎవడేమైనా కొద్దిగా పీక్క తిందావా అని చెప్పి అక్కడిక్కడ ఇక్కడక్కడ చక్కెరలు కొట్టుకుంటే తిరుగుతుండేనట అయితే ఒక రోజు ఏమైంది ఆ నక్క అటు మా సిరిసిల్ల పొండికి నడుచుకుంటూ పోతుందట పొంగ పొంగ మా దగ్గర బాగా మా గూడూరు ప్రవీణ్ ఇక్కడ ఉన్నాడు ఇక్కడ ఇగో అక్కడ మా దగ్గర పద్మశాలి సోదరులు బాగుంటారు మా ఊళ్ళు ఏం చేస్తారంటే ముందు బట్ట నేస్తారు ఆ తర్వాత డైయింగ్ చేస్తారు అటానికి దాన్ని మళ్ళీ ఎండబెట్టి మొత్తం మంచిగా సాఫ్ సఫా చేసి ఆఖరికి మొత్తానికి మార్కెట్లో అమ్ముతారు అయితే ఒక దగ్గర మొత్తం డైయింగ్ చేసేటప్పుడు ఒక పెద్ద బాండీల నీలం రంగు ఓసిపెట్టారు అట ఆయనకి నక్క పోకుండా పోకుండా జారెంబడ్డది పడి లేచి చూసుకునే వరకు మొత్తం నీలం రంగు అంటింది ఆడికెళ్ళి ఉరికింది అట్లా జంగల్ పంట పోయింది పోయే వరకు జంగల్ ఉన్న మిగతా జంతువులన్నీ పరిశానైనాయట ఒక కొత్తగా ఉంది ఏదో నీలం రంగు విచిత్రంగా ఉందని చెప్పి భాయపడి మొదలు పెట్టినాయంట నక్క కూడా అబ్బా ఇది మంచిగున్నదని చెప్పి నక్క కూడా చెప్పిందట వాడికి నన్ను దేవుడు పంపిండు పైకేలు పంపిండు ప్రత్యేకంగా పంపిండు అందుకే నేను ఇట్లున్నా మీకు ఏం కావాలంటే అది నేను చేస్తా మీరు అందరు కూడా రేపటి నుంచి నాయకత్వాన్ని ఆమోదించండి నన్ను రాజులు చేయండి అని అంటే వీళ్ళందరూ కూడా కరెక్టే పాపం దేవుడు పంపిండు కదా అని చెప్పి ఆ నక్కను తీసుకోపోయి సింహాసనం మీద కూర్చోబెట్టిరు ఇక నక్క సంవత్సరం అయిపోయింది పదిహేను నెలలు అయిపోయింది రోజు మరుగుడు మరుగుడు ఒరుడు ఒరుడు రోజు ఒకటే ఆఖరికి పదిహేను నెలలు అయినాక ఒకరోజు వాన కాలం వచ్చింది ఆ నక్క టైం బాగలేక బయటికి పోయింది ఆయన వాన శురు అయింది రాళ్ళ వాన కొట్టింది సంపుడు సంపే వరకు రాళ్ళ వాన ఏమవుతుంది వానలో రంగు అంత పోయింది రంగు అంత పోయి ఆయన నక్క చూసుకోలేదు తిరిగి మళ్ళా వాపస్ వచ్చింది అందరు చూసిరు రంగు వేయింది నక్క నిజ రూపం బయటపడ్డది తర్వాత ఏమవుతుంది నీపు చింతపండు అయింది తర్వాత ఉరికిచ్చి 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 ఊరు అవుతాకి దాని పేరు నేను ఎవరి గురించి చెప్తూనేమని అర్థమైందా నేను ఒకళ్ళ గురించి చెప్పాలి ఇద్దరి గురించి చెప్పిన కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందే ఈ లేదో మాంచోళ్ళు ఆ లేదో లంగలు కాదు ఇద్దరు లంగలే